ఓం శ్రీమాత్రే నమః.
అప్పులు లేకుండా జీవితం సాఫీగా ఆనందంగా సాగాలని అందరూ కోరుకుంటారు. కానీ మనలో చాలామంది తప్పనిసరి పరిస్థితుల్లో అప్పులు చేస్తుంటారు. కొన్ని రోజుల తర్వాత అవి తీర్చలేనంత భారంగా మారిపోతాయి. దీంతో నలుగురిలో తలెత్తుకోలేక అవమానంగా భావిస్తుంటారు. దీన్ని అధిగమించడానికి ఒక సులువైన పరిష్కారం, ప్రతి నెలలో బహుళపక్షంలో వచ్చే చతుర్దశి తిథి మంగళవారంతో కలిసి వస్తే కృష్ణ అంగారక చతుర్దశి అంటారు. దీని ప్రత్యేకత ఏంటంటే సూర్యగ్రహణంతో సమానమైన శక్తి ఈ తిథికి ఉంటుంది. సూర్యగ్రహణం రోజు స్నానం, దానం, పితృకార్యం చేస్తే ఎటువంటి ఫలితాలు కలుగుతాయో ఈ కృష్ణ అంగారక చతుర్దశి రోజు కూడా స్నానం, దానం చేస్తే అటువంటి ఫలితాలే కలుగుతాయి. మరి అప్పులు తీరాలంటే ఆ రోజు ఏం చేయాలంటే, తీవ్రమైన అప్పులతో బాధపడుతున్న వారు కృష్ణ అంగారక చతుర్దశి రోజు రుణ విమోచన అంగారక స్తోత్రం చదవాలి. ఆ రోజు ఎవరైనా సరే ఈ స్తోత్రం విన్నా చదివినా భయంకరమైన అప్పులు తీరిపోతాయి. ఏ స్తోత్రాలు చదువుకోలేని వారు ఓం అం అంగారకాయ నమః అనే మంత్రాన్ని స్మరించుకున్నా మంచిది. డియర్ ఫ్రెండ్స్, అప్పులు తీర్చేసేయడానికి ప్రతి నెల 2-3 సార్లు వచ్చే శుభముహూర్తం మైత్రేయ ముహూర్తం. రుణ సమస్య పరిష్కారం కావాలన్నా, అప్పు తీర్చాలన్నా, రుణం తీర్చుకోవాలంటే ఉత్తమమైన రోజు అప్పులు తీర్పోవడానికి మైత్రేయ ముహూర్తాన్ని అనుసరించామా, ఒక సంవత్సరంలో అప్పులన్నీ ఖచ్చితంగా తీరిపోయే మార్గం అదే దొరుకుతుంది. ప్రతిసారి ఈ ముహూర్తం గొప్పతనాన్ని గుర్తు చేసుకుంటూనే ఉన్నాం. చాలా చిన్న మొత్తంలో అప్పు ఈ ముహూర్తంలో తీర్చినా దాన్ని పూర్తిగా తీర్చేసే అతి గొప్ప ముహూర్తం. కాబట్టి ఈ నెలలో ఈ మైత్రేయ ముహూర్తం ఎప్పుడో చూద్దామా? లక్ష్మీ కటాక్షం మైత్రేయ ముహూర్తం. మొట్టమొదటి ముహూర్తం ఫిబ్రవరి 4, 2025 ఉదయం 10:32 నుంచి మధ్యాహ్నం 12:19 వరకు. మేషలగ్నం, అశ్విని నక్షత్రం, మూడో పాదం, శుక్ల సప్తమి తిథి, మంగళవారం. మరి ఇక రెండవ మైత్రేయ ముహూర్తం ఎప్పుడంటే ఫిబ్రవరి 20వ తారీఖు 2025 రాత్రి 11:51 నుండి ఫిబ్రవరి 21, 2025 ఉదయం 2:02 వరకు. వృశ్చిక లగ్నం, అనురాధ నక్షత్రం, రెండో పాదం, కృష్ణ అష్టమి తిథి, గురువారం శుక్రవారం కలిసి వచ్చిన రోజు.
శుభమస్తు. సర్వే జనా సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి.